Hello guys, welcome back to my channel V C Vlogs. నేను మీ విష్ణుప్రియ. అయితే చాలామంది పిల్లల్లో డెవలప్మెంట్ గురించి, గ్రోత్ గురించి వాళ్ళ పేరెంట్స్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, బోర్లా పడాల్సిన టైంకి బోర్లా పడలేదు మా బేబీ అని, లేదంటే కూర్చోవట్లేదు, సరిగా కూర్చోవడం రావట్లేదు, ఇంత ఏజ్ వచ్చింది ఇంకా కూర్చోవడం రావట్లేదు నా బేబీకి అని, లేదంటే ten months, eleven months, one year complete అయింది ఇంకా మా బేబీకి Teething అవ్వలేదు అని చెప్పి ఇలా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. చిన్న చిన్న వాటికి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళిపోవడము, ఏవేవో ఆలోచించడము, భయాలు అన్నీ ఇలా ఇలా జరుగుతూ ఉంటాయి కదా జనరల్గా. ముఖ్యంగా ఇన్ఫెంట్ పేరెంట్స్కి ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అందులో ఒక టాపిక్ గురించి నేను ఇవాళ మాట్లాడబోతున్నాను. మరి అదేంటి, దానికి సొల్యూషన్ ఏంటి, ఆ డెవలప్మెంట్ అవ్వడానికి నేను ఏమేం వాడుతున్నాను అనేదంతా ఈ వీడియోలో తెలుసుకుందాం మనము. ఈలోపు మీరు ఏం చేస్తారు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఎస్, మీరు నమ్ముతారో నమ్మరో, మా వాడికి సిక్స్త్ మంత్లోనే పళ్ళు రావడం మొదలైంది, Teething స్టార్ట్ అయిందనమాట. అయితే యూజువల్గా మనం టెన్త్ ఆర్ లెవెన్త్ మంత్లో చూస్తాము పిల్లలకి పళ్ళు రావడం అనేది. కానీ మా బాబుకి మాత్రం వాడికి సిక్స్త్ మంత్ నుంచే ఈ Teething అనేది స్టార్ట్ అయింది. మేమందరం షాక్ అయిపోయాము, ఏంటి వీడు ఇంత ఫాస్ట్గా ఉన్నాడు అని చెప్పి. అయితే దానికంటే ముందు సిక్స్త్ మంత్ నుంచే పిల్లలు అన్నీ నోట్లో పెట్టుకుంటూ ఉంటారు కదా, ఏది పడితే అది నోట్లో పెట్టుకుంటూ ఉంటారు కదా. సో ఏంటి వీడు ఇట్లా అన్నీ నోట్లో పెట్టేసుకుంటున్నాడు, వీడి పొట్టలోకి అన్నీ ఏమేమి వెళ్ళిపోతున్నాయా అని చెప్పి నేను టెన్షన్ పడుతూ ఉండేదాన్ని అనమాట. అప్పుడు నేను అమెజాన్లో నుంచి కొన్ని ఆర్డర్ పెట్టాను. అంటే వీడు అంటే పిల్లలు హాయిగా నోట్లో పెట్టుకొని కొరకడం అలాంటివి చేయడానికి కూడా ఫీజిబుల్గా ఉండే ఐటమ్స్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పి నేను అమెజాన్లో చెక్ చేశాను. చాలా రీసెర్చ్ చేసిన తర్వాత నాకు కొన్ని ప్రోడక్ట్స్ దొరికాయి. సో దానివల్లే మా బాబుకి సిక్స్త్ మంత్లోనే Teething స్టార్ట్ అయింది అనేది అయితే నేను నమ్ముతున్నాను. అవేంటో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ టాయ్ రిమోట్. ఇవన్నీ కూడా మేడ్ ఆఫ్ సిలికాన్, సిలికాన్ తోటి చేశారు కాబట్టి మనకు పిల్లలు నోట్లో పెట్టుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు. అండ్ వాళ్ళ ఈ గమ్స్ ఏవైతే ఉంటాయో అవి స్ట్రాంగ్ అయ్యి ఇమ్మీడియట్గా టీ Teething స్టార్ట్ అవుతుంటాయి అనమాట. సో ఇది మొత్తం చూడండి, ఇలా ఇలా మనకు చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది ఇది. సో టీతింగ్కి ఇదొకటి మెయిన్గా యూజ్ అవుతుంది. హాయిగా వాళ్ళు ఇట్లా కొరుకుతూ కొరుకుతూ ఉంటే వాళ్ళకున్న పంటి దురద అంటారు కదా, అది కూడా పోతుంది. ఇది ఇది ఇదొకటి నేను ఆర్డర్ పెట్టాను, బొమ్మ రిమోట్. మా వాడు ఏం చేస్తాడంటే టీవీ రిమోట్ ఉంటుంది కదా, దాన్నే నోట్లో పెట్టేసుకుంటాడు. నోట్లో పెట్టేసుకునేసరికి మేము ఏదో టీవీలో చూస్తుంటే అది చూసేది కాస్త పోతుంది. అందుకనే సరే బొమ్మ రిమోట్ కొందాం వాడికి, మెయిన్ రిమోట్తో ఎందుకు ఆడుకోవడం, బొమ్మ రిమోట్ కొందాం అని చెప్పి ఇది ఒకటి ఆర్డర్ పెట్టాను. ఇది రిమోట్ చూడడానికి ఒరిజినల్ రిమోట్ లాగే ఉంది కదా, కానీ ఇది వాడి టీతింగ్కి ఉపయోగపడిన టాయ్ రిమోట్ అనమాట. సో ఈ రిమోట్ ఒకటి తీసుకున్నాను, ఇది కూడా అమెజాన్లో తీసుకున్నాను.
ఇది, ఇది ముఖ్యంగా దీని గురించి చెప్పాలంటే మా వాడి కవచం అనమాట ఇది. వాడింకా వీడి దీని పేరేంటంటే వాడి కవచం అంటాం మేము. సో, ఇది కవచంలాగా వాడు ఇలా పట్టుకుంటాడు. లోపల నుంచి ఇట్లా పట్టుకుంటాడు. ఇట్లా పట్టుకొని దీన్ని, దీన్ని ఇంకా నోట్లో పెట్టి కొరుకుతూనే ఉంటాడనమాట. ఇదొకటి వాడి టీతింగ్‌కి బాగా ఉపయోగపడింది. అండ్ ఇక్కడ చూడండి, డాట్స్ డాట్స్ ఉన్నాయి కదా! దీనివల్ల ఇంకా ఆహ్, తొందరగా రిజల్ట్ వచ్చింది అని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను. ఇదొకటి. ఇది కూడా నేను అమెజాన్‌లో మోస్ట్‌లీ అన్ని టాయ్స్ అమెజాన్‌లో నుంచే నేను ఆర్డర్ పెట్టాను. ఇదొకటి. ఇది ఇంకొంచెం స్పెషల్ టాయ్ అనమాట వాడికి. ఇది చూడ్డానికి బనానాలా ఉంది కదా! కానీ ఇది టాయ్ బనానా ఆఫ్‌కోర్స్. ఇక్కడ చూడండి, వాడికి ఇక్కడ కొంచెం బ్రష్ లాగా మనకి ఇక్కడ బ్రష్ టైప్ వచ్చింది. ఈ బ్రష్ ఆహ్, కూడా వాడి టీతింగ్‌కి బాగా ఉపయోగపడుతుందనమాట. ఇది కూడా సిలికానే. ఇది కూడా ఫ్లెక్సిబుల్‌గా ఉంది. సో that కొంచెం హార్డ్‌గా ఉంటే వాడికి మళ్ళీ షార్ప్‌గా ఉంటే గుచ్చుకుంటుందేమో అన్న భయం కూడా ఉండదు మనకి. చూడండి. అండ్ ఈ మూడిటితో పాటు కొన్ని నేను ఇలాంటి టాయ్స్ తీసుకున్నాను. ఇలా సౌండ్ వస్తాయి కదా! సో, సౌండ్‌కి సౌండ్. ఇది కూడా సిలికానే. హాయిగా మనం నోట్లో పెట్టుకోవచ్చు. వాడు, వాడు హాయిగా ఆడుకోవచ్చనమాట దీనితోటి. ఇలాంటి టాయ్స్ ఒక బంచ్ తీసుకున్నాను. అందులో మేబీ ఒక ట్వెల్వ్, థర్టీన్ అలా ఉన్నాయి. బంచ్ ఆఫ్ టాయ్స్ తీసుకుంటే వచ్చిందనమాట. ఇది నాకు తెలిసి నేను బ్లింకిట్‌లో ఆర్డర్ పెట్టానేమో. ఇమీడియట్‌గా అప్పటిదప్పుడు పెట్టండి, ఏం లేవు బొమ్మలు అని చెప్పి అంటే మా హస్బెండ్ పెట్టారనమాట. ఇవి టాయ్స్ వాడికి వాడుతున్నది. ఆ! నేను ఖచ్చితంగా మీకు రాసిస్తాను. ఇలాంటి బొమ్మలు గనుక మీరు మీ పిల్లలకిస్తే వాళ్ళకి ఎంతో తొందరగా వాళ్ళకి Teething అవుతుంది అని చెప్పి నేను నమ్ముతున్నాననమాట. మీరు కూడా ఒకవేళ మీ పిల్లలకి ఇంకా Teething వన్ ఇయర్ అవుతుంది, ఇంకా పళ్ళు రావట్లేదు ఏంటి అని చెప్పి మీరు అనుకుంటుంటే అయితే ఖచ్చితంగా ఇలాంటి టాయ్స్ వాడితే వాళ్ళకి ఈజీగా వితిన్ వన్ మంత్‌లో Teething అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, మా చిన్నోడు ఎంత ముద్దుగా ఆడుకుంటున్నాడో టాయ్స్ తోటి. ఇప్పుడు నేను చూపించిన టాయ్స్ అన్నీ కూడా కింద కమెంట్ బాక్స్లో నేను పిన్ చేసి పెడతాను. అండ్ నెక్స్ట్ మా చిన్నోడి కోసం నేను ఏమేం ప్రోడక్ట్స్ వాడుతున్నాను, ముఖ్యంగా ఇది వింటర్ సీజన్లో వాడి స్కిన్ హెల్తీగా ఉండడం కోసం నేను ఏమేం వాడుతున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. సో, అది వెరీ మినిమల్ టాయ్స్ తోటి మా చిన్నోడి టీత్ డెవలప్మెంట్ అయితే నేను వితిన్ సిక్స్త్ మంత్ నుంచే స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ వాడడం వల్లనే ఖచ్చితంగా నేను ఇదైతే చెప్పగలను. ఆహ్, సో, మీకు ఇంకా పిల్లల్లో ఆహ్, ఎలాంటి డెవలప్మెంట్ కోసమైనా లేకపోతే ఇంకేదైనా చిన్న చిన్న మైల్ స్టోన్స్ ఇంకా వాళ్ళు క్రాస్ అవ్వట్లేదు అన్న క్వైరీస్ ఉంటే నాకు కింద కమెంట్ చేసి చెప్పండి. అండ్ అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. బాయ్.